నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. రంగువర్ష కొండాపూర్ స్టూడియోలో ఉన్నామండి. రంగువర్ష మనకి కూకట్పల్లి అండ్ కొండాపూర్ రెండు స్టోర్లో కూడా మీకు మేము చూపించే ప్రతి చీర అవైలబుల్గా ఉంటుంది.
అంతే మ్యామ్.
హాయ్ రమీనా, ఎలా ఉన్నా?
హలో మ్యామ్, బాగున్నాను మ్యామ్.
లాస్ట్ మనం రెండు కూడా చాలా డిఫరెంట్గానే ప్లాన్ చేసాం.
చాలా డిఫరెంట్గా ప్లాన్ చేసాం. చాలా అంటే చాలా మంచి రెస్పాన్స్ మ్యామ్. ఇంకా ఏంటంటే మ్యామ్, సాటర్డే వీడియో వచ్చిన వెంటనే మార్నింగ్ ఖాదీపట్టు ప్యూర్ సారీస్ అయితే టక్ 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 అయిపోయింది.
లినెన్ నాకు ఒక ఆవిడ కంప్లైంట్ కూడా చేశారు, ఇవ్వలేదు.
మేము <laughs> ప్రతి డిజైన్లో మ్యామ్ 3 సెట్స్ మెయింటైన్ చేసుకున్నాం. కొండాపూర్కి ఒకటి, కూకట్పల్లికి ఒకటి, ఆన్లైన్ ఒకటి. అన్నీ ఆన్లైన్లోనే అయిపోయింది.
అయ్యో, నేను ఇంకా ఆరెంజ్ అనుకున్నాను, నేను నీకు మెసేజ్ చేద్దాం అనుకున్నాను ఆరెంజ్లో, ఎందుకంటే విత్ సిల్క్ మార్క్ తోటి ఉన్నాయి కదండి హాయిగా, సో మంచి ప్రైస్లో వస్తున్నాయి.
కూకట్పల్లి స్టోర్ది <laughs>
నేను ఆరెంజ్ ఇది టెంపుల్ది నేను ఆ రోజు నిన్ను అడిగా, షూటింగ్ అవుతూ హడావుడిగా వెళ్ళిపోయాను, తీరా చూస్తే అయిపోయాయి.
అవును, మీరు అడిగారు కలర్స్ పెట్టు అని, కలర్స్ పెట్టు అన్నారు.
నాకు ఒక మేడం కూడా మన డిస్క్రిప్షన్లో ఉన్న నెంబర్తో నాకు పెట్టారు, నాకు చాలా ఇష్టం అండి ఆ శారీస్, స్టోర్ వారు ఏమో లేవంటున్నారంటే మళ్ళీ నేను రవి నాకు పంపించి, నా సబ్స్క్రైబర్ అంత ఇష్టపడినప్పుడు నువ్వు ఎలా ఇస్తావో తెలియదు, తెప్పించి ఇవ్వాల్సిందే అని దెబ్బలాడాను.
ఇప్పుడైతే ఏంటి మ్యామ్, ప్రొడక్షన్ ఆల్రెడీ స్టార్టెడ్. నిన్న సండేనే స్టార్ట్ చేసేసాము.
స్టార్ట్
ఇంకా 1 వీక్లో మీకు చీరలన్నీ వచ్చేస్తుంది ఖాదీ ప్యూర్ పట్టు.
వచ్చేస్తాయి. సో నెంబర్స్ అన్ని నోట్ చేసి పెట్టుకున్నారు.
అందరూ నంబర్స్ ఉన్నాయి. ఒక మేడం అయితే కూకట్పల్లి వచ్చి గొడవనే చేసేసారు, అదేంటి మీరు దాంట్లోపల అయిపోయింది అంటున్నారు ఏంటి, నిజంగా అయిపోయింది అని.
ఇక ఇక్కడ చిన్న పాయింట్ మీరు అర్థం చేసుకోవాలండి. మనం ఏంటంటే వందల సంఖ్యలో వీళ్ళు చీరలు పెట్టినా రెస్పాన్స్ వేల సంఖ్యలో ఉంటుంది. దేవుడి దేవుళ్ళు ఏంటంటే మన సబ్స్క్రైబర్లకు అనుకూలమైన చీరలు వీళ్ళందరూ అందించడం, నేను కూడా ఇవ్వడం, ఒక మంచిది ఇవ్వడానికి అందరం తాపత్రయపడుతున్నాం. అంటే మీరందరూ ఎంత బాగానో పర్చేస్ చేస్తున్నప్పుడు ఈ వీడియోకి వీళ్ళే కదా, అమ్మాయి కదా, నాతో పాటు జర్నీ చేసే వాళ్ళందరూ వీడియోకి నెక్స్ట్ ఇంకా ఏమి ఇవ్వాలి, ఇంకా మంచిది, మంచి ఆరోగ్యకరమైన పోటీ అనండి. అంటే అందరినీ కొనేసుకుని ఇబ్బంది పడమని నేను చెప్పను, ఎవరికి అవసరమైన వాళ్ళు వాళ్ళు కొనుక్కుంటారు. అన్ని రకాల బడ్జెట్లు దొరుకుతున్నాయి. కాకపోతే అందరికి ఒకేసారి ఇప్పుడు ఒక 500 మంది అడిగితే ఇవ్వలేము, 200 మంది అడిగినా ఇవ్వలేము, 100 అంటే రెడీగా ఉంటాయి. కాబట్టి కొంచెం మీరు వెయిట్ చేయగలిగితే వాళ్ళు తప్ప, ఎందుకంటే అమ్మడానికే కదా వాళ్ళు స్టాక్ పెట్టుకున్నది, తప్పకుండా ఇస్తారు, కోపం ఏం తెచ్చుకోవద్దు కొంచెం. కానీ ఒక్కొక్క మంచి చీరలు వచ్చినప్పుడు ఏమనిపిస్తుంటే అయిపోయేటప్పుడు బాధ అనిపిస్తుంది.
బాధ అనిపిస్తుంది. కానీ మళ్ళీ రీస్టాక్ చేపిస్తున్నాం. వాళ్ళకి ఏంటంటే ఆ టైంలో వాళ్ళు అడిగినప్పుడు మేము ఇవ్వట్లేదని ఆ కోపం అనేది మాకు కూడా అర్థం అవుతుంది.
<laughs> అవును,
కానీ మేము మాక్సిమం ట్రై చేస్తున్నాం, ఎంత తొందరగా అయితే అంత తొందరగా ఇచ్చేస్తాం.
సాధ్యమైనంతలో. అవును. నెక్స్ట్ మనం ముందు రోజేమో బుధవారం ఇది పెట్టాం, సెలబ్రిటీస్ సినిమా యాక్టర్స్ గురించి మాట్లాడుకుంటూ.
ఆ ప్యూర్ లినన్స్ అయితే నిజంగా నేను అనుకోలేదు. అండ్ ఆ tissue tussars ma'am, tissue tussars మళ్ళీ ఒక 100 శారీస్ ప్రొడక్షన్ అయితే స్టార్ట్ చేసేసాం.
<laughs>
మీ ఏంటి సపోర్ట్ అంత బాగుంది ఫ్యాబ్రిక్, నేను అనుకోలేదు.
Thank you.
కస్టమర్స్ కూడా ఏంటంటే 2850లో ఇంత మంచి క్వాలిటీ మీరు ఇచ్చారనేది ఒక సాటిస్ఫాక్షన్. సో మాకు ఇప్పుడు మళ్ళీ ఆ లైన్ కూడా ఇప్పుడు మళ్ళీ స్టార్ట్ అయింది అన్నట్టు.
వస్తున్నాయి ఆ ప్రొడక్షన్, మళ్ళీ కొత్త కొత్త డిజైన్స్ కూడా ఇంకా చాలా వస్తాయండి. తర్వాత ఏంటంటే అందరికీ బాగా నచ్చింది సిల్క్ కోటా లెహంగాలు, అవి చాలా బాగా
అదైతే ఇప్పుడు ఈ రోజు కూడా 2 పార్సల్స్ వచ్చింది.
నన్ను కూడా ఒక మేడం అడిగారు, ఆ మేడం కూడా చెప్పాను పిల్లలకు కుట్టించాలంటే ఇలా తీసుకోండి, 5,000 అయిపోతుంది, బ్రహ్మాండంగా ఉన్నాయి అసలు అవి. నాకంటే మనవరాలు బుడ్డిది అయిపోయింది, అయితే నేను శుభ్రంగా 2-3 లెహంగాలు కుట్టించేసాను. చాలా బాగుంది. ఇప్పుడు పిల్లలకి దసరాకి చక్కటి లెహంగాలండి అవి. సో ఇంక లాస్ట్ 2 వీడియోలు రివ్యూలు అయిపోయాయి, మీ అభిప్రాయం కూడా తెలుసుకున్నాం. ఇక ఈరోజు మనం ఇచ్చేవి చాలా కాలం అయిపోయింది.
మోడాల్ సిల్క్. మోడాల్ సిల్క్లో చాలా కాలం అయిపోయింది. అన్ని రేంజెస్ మ్యామ్ 1800 నుంచి ఇస్తున్నాం. 1800 నుంచి 5000 వరకు మోడాల్ silk sarees ఈరోజు.
సో ఎవరి బడ్జెట్ని బట్టి వాళ్ళు వెళ్ళొచ్చు. అంటే చూడటానికి అన్నీ ఒకలా ఉంటాయి కానండి, ఫ్యాబ్రిక్ ప్యూర్లో వాటిలో డిఫరెన్స్ అనేది ఉంటుంది. మోడాల్ సిల్క్ అనేది ఏంటంటే మనకి లక్కీగా Rangvarsha వారు ఏంటంటే అందరూ అన్ని బడ్జెట్లు కట్టేలాగా ప్లాన్ చేశారు. మామూలుగా మనం మోడాల్ సిల్క్ 3,500, 4,500, 5,500 ఆ రేంజ్లోనే ఎక్కువ బయట చూస్తూ ఉంటాం. వీళ్ళు అలా కాకుండా ఇంకా మాట్లాడి ఇంకా చేసి కొంచెం మనకి మామూలుగా ప్రైజ్లో వచ్చేటట్టుగా ట్రై చేస్తారు. సో 1800 నుంచి కాబట్టి ఎవరు ఏ డిజైన్ మిస్ అవ్వక్కర్లా, నచ్చిన చీర మీరు తీసుకోవచ్చు. ఇక మనం వీడియోలోకి వెళ్ళిపోతాం. First sari,
So first sari ఏంటంటే మ్యామ్ అజ్రక్ ప్రింట్.
ఇవి పాడవవు కూడానండి. నా దగ్గర 3 చీరలు ఉన్నాయి, ఇప్పటికీ అలాగే ఉన్నాయి.
అవును,
ఏదైనా జర్నీ అంటే అలా తీస్తూ ఉంటా తేలిగ్గా, మీరు చక్కగా తేలిగ్గా కట్టుకోవచ్చు.
ప్రింట్ మ్యామ్ బాడీ, పళ్ళు మాత్రం గజ్జి పళ్ళు, అండ్ బ్లౌజ్ మళ్ళీ బాందిని బ్లౌజ్. ఇది చీర.
కొంచెం మోడల్గా స్టిచ్ చేయించుకుంటే వేరే వేరే శారీస్ మీద కూడా వాడచ్చు. ఎంతవరకు ఉంది ఇది?
ఇది 2500 మ్యామ్.
2500లో మీకు జరీ పళ్ళుతోటి వచ్చిందండి, బాగా వచ్చింది.
సో ఈ డిజైన్లో ఈ 2 కలర్స్ మ్యామ్, ఒకటి కొంచెం డార్క్ స్నఫ్ షేడ్, ఇంకొకటి మెరూన్ షేడ్.
కొంచెం కొంచెం మనకి ఇది డార్క్ ద్రాక్షలో ఉండే కలర్లో డిఫరెంట్గా వస్తుందండి. ఏదైనా కూడా మోడాల్ సిల్క్ అన్నప్పుడు ఈ అజ్రక్ ప్రింట్ అనేది ఫ్యాషన్.
అవును,
తర్వాత ఇంకే బాందిని ఎలా ఉన్నా ముందు ఇది అయితే బాగా ఇష్టంగా కడతారు. ఇది ఇప్పుడు 25కి వస్తుంది.
25 అవి దొరుకుతాయి మ్యామ్.
ఎన్నెన్ని దొరుకుతాయి ఇవి?
అండ్ ఇవి ఇంకా ప్రొడక్షన్లోనే ఉంటుంది. సపోజ్ అయిపోయినా కూడా మళ్ళీ మేము సేమ్ అదే చీర మీకు ఇస్తాం, అందులో అయితే నో డౌట్.
వస్తాయి.
ఇది నెక్స్ట్, ఇది కంప్లీట్ ప్రింట్, మోడాల్ మీద మొత్తం ప్రింటెడ్ ప్యాటర్న్, పళ్ళు కూడా ఇలాగే.
నెక్స్ట్ పింక్,
ఇదైతే అందరికీ అన్ని ఏజ్ గ్రూప్ వాళ్ళు ప్రిఫర్ చేస్తున్నారు.
ఎవరికైనా బాగుంటుంది.
ఇది బ్లౌజ్.
పిల్లలు మోడర్న్గా బ్లౌజ్ వేసుకోవచ్చు, స్లీవ్లెస్ ఇంట్రెస్ట్ ఉంటే అలా వేసుకోవచ్చు. మనం హాయిగా మనకి ఎలా హై నెక్ పెట్టుకుంటే మనకి చాలా బాగుంటుందండి. ఇది ఏంటంటే డిజైన్స్ అన్నీ కూడా మనకి అజ్రక్ డిజైన్స్ వస్తాయి. ఇది ఎంత 1790లో ఎంత బాగుందో, చాలా బాగుంది.
ఇవి ప్రైస్ 1790.
చెప్తున్నాను కదా, అన్ని బడ్జెట్లలోనూ ఉంది, ఎవ్వరూ నిరుత్సాహపడాల్సిన అవసరం లేదు. క్లాత్ కూడా బాగుంటుంది. 1790 కదా అని పెద్ద బాగలేకపోవడం అలా ఉంటుంది. రెడ్ అయితే తోపు. ఇంకా నెక్స్ట్ శారీ ఇది కూడా బాగుంది.
ఇది సేమ్ అదే ఫ్యాబ్రిక్, ప్రింట్ మాత్రం మనకి చేంజ్ అవుతుంది. సో ఇది ఏంటంటే మొత్తం పర్పుల్ కలర్లో అజ్రక్ ప్రింట్, మళ్ళీ బ్లౌజ్ బాందిని.
కలర్ బాగుంది, బ్లౌజ్ కూడా చాలా బాగుంది. ఎంతవరకు?
ఇది కూడా అదే ప్రైస్ 1790.
అచ్చా, సో ఇది సింగిల్ ఉంది, మనకి దొరుకుతాయండి.
ఇది సింగిల్ పీస్.
కలర్ కూడా చాలా బాగుంది.
నెక్స్ట్
అందులోనే ఇంకొక ప్రింట్.
ఇది కూడా బాగుంది కదా.
ఇదైతే మనకి పర్ఫెక్ట్ మోడల్ సారీ లాగానే ఉంటుంది.
ఇది అలా వచ్చింది సేమ్ అదే మోడల్. ఎక్కువ అంటే మోడల్ సిల్క్ అంటే ఇదే అన్నట్టుగా వచ్చింది డిజైన్.
ఇది బ్లౌజ్.
బాగుంది. ఇందులో కలర్స్ దొరుకుతాయి.
ఇందులో కలర్స్ ఉన్నాయి.
ఇవి 1790కి వస్తాయి.
1790 మ్యామ్ ప్రైస్.
1790 రూపాయలకి చక్కగా ఉన్నాయి. మొడాల్ సిల్క్లో మీకు కావాలనుకుంటే మీరు ఈ చీరలు ప్లాన్ చేసుకోవచ్చు.
కలర్స్ కూడా ఇవి కొత్త కొత్త కలర్స్ మ్యామ్. రెగ్యులర్ మోడల్ కాకుండా
ఇంతకుముందు రెగ్యులర్ కలర్స్ రెగ్యులర్ కాకుండా
ఇలాంటి కలర్స్.
అచ్చా అన్నీ కూడా మనకి కొత్త కలర్స్.
ఇవైతే మనకి రెగ్యులర్ మోడల్ కలర్, ఇవైతే కొంచెం డిఫరెంట్గా ట్రై చేస్తాం.
ఈ నాలుగు కొంచెం కొత్తగా ఉన్నాయి. ఇది రెగ్యులర్ వస్తుందండి, స్నఫ్ ఒకటి రెగ్యులర్ వస్తుంది, కానీ ఈ మూడు కొత్త కలర్స్
ఇది ఒక షేడ్,
ఎక్కువ ఉన్నాయి చాయిస్ కదా. రెడ్ చాలా బాగుంది, రెడ్ మళ్ళీ కొంటే బాగున్నాం.
రెడ్ ఒకటి,
సరదాగా 1790లో కొనుక్కుందాం.
ఇది గ్రీన్.
బాగుంది, చాలా బాగున్నాయి.
ఏంటంటే మ్యామ్ రెగ్యులర్ మోడల్ అంటే ఒకటే కలర్ అని మనం ఫిక్స్ అవ్వకుండా కొంచెం కొత్త కలర్స్, ఆల్రెడీ మోడల్ ఉన్న వాళ్ళు కొత్త కలర్స్ ట్రై చేయాలంటే ఇలా కూడా ట్రై చేయొచ్చు.
ఫ్యాబ్రిక్ ఇష్టపడి అరే ఉంది కలర్ అనుకోకుండా ఇంకో కలర్ కావాలనుకునే వాళ్ళకి చాయిస్ అది. 1790 అంటే బెస్ట్ ప్రైస్. నెక్స్ట్ చూడటానికి ఇవి ప్యూర్ క్రేప్ మాదిరిగా ఉన్నాయండి, హాయిగా కదా.
అవును.
మొడాల్ సిల్క్ లాను లేవు, ప్యూర్ క్రేప్ అయితే ఎలా ఉంటుందో సేమ్ అలా ఉన్నాయి. బెస్ట్ మనకి బెస్ట్ ప్రైస్లో వస్తుంది కాబట్టి చక్కగా కట్టుకోవచ్చు కూడా.
ఇది బ్లౌజ్
ఇది సేమ్ అదే ధర ఏమో
సేమ్ అదే ప్రైస్ మ్యామ్, 1790.
1790లో మనకి ఈ శారీస్ వస్తాయి.
ఇవి కలర్స్,
ఇది మంచి blue, navy blue
navy blue, మళ్ళీ ఇది రెగ్యులర్ కలర్.
కట్టండి. కలరు చాలా బాగుంటుంది, కొంచెం చామంచాయిగా ఉన్న వాళ్ళకి ఎవరికైనా బాగుంటుంది.
ఇవి కలర్ ఆప్షన్, 4 కలర్స్.
ఇందులో కూడా మొత్తం మనకి 4 కలర్స్. నెక్స్ట్ ఇంకొక డిజైన్.
సేమ్ 1790లోనే. ఈ లాస్ట్ టైం 1790లో మనం తక్కువ ఇచ్చాము, ఈసారి ఎక్కువ డిజైన్స్ ఇస్తున్నాం.
కానీ 1790 రూపాయలకి చక్కటి చీర అండి. మనకి సిల్క్ చీర కూడా మంచిది రాదు, మీకు మన్నకం బాగుంటుంది. చక్కగా మొడాల్ సిల్క్ క్లాత్ చాలా బాగుంది. కలర్ అయితే సూపర్. సరదాగా ఈ కలర్ తీసుకోవచ్చు, బాగుంది, కొత్తగా ఉంది కలర్.
సేమ్ అదే ప్రైస్ 1790.
1790 రూపాయలు. మీకు ఇందులో ఏదైనా నచ్చితే ఆన్లైన్ ద్వారా ఆర్డర్ పెట్టేసుకోవచ్చు.
కలర్స్ చూడండి,
ఇక నేను చెప్పక్కర్లేదు, వీడియోకి చెప్తే మీకు కోపం వస్తుంది. ఎలా నచ్చితే అలా చేసుకోండి.
మీ ఇష్టమైన ఎల్లో ఉంది ఇందులో.
ఎల్లో, కానీ ఎల్లో కంటే ఈ బ్లూ బాగా నచ్చింది ఇప్పుడు. ఎల్లో కంటే కూడా బ్లూ బాగా నచ్చింది. అండ్ అన్ని కలర్స్ బాగున్నాయి. 1750 అంటే బెస్ట్ ప్రైస్. హాయిగా ప్రయాణాలకి దానికి మొడాల్ సిల్క్ మరీ 5000 4000 మాకు వద్దు అని అనుకునే వారికి, పైగా లైట్ వెయిట్ కూడా ఉంది, పెద్ద బరువు ఉండదు, హాయిగా మంచిగా ఉంటుందండి క్రేప్ శారీ లాగా. ఇది కూడా బాగుంది. ఇది అదే ధర వస్తుంది.
సేమ్ అదే ప్రైస్ మ్యామ్. మీకు ఎందులో ఓన్లీ ప్రింట్ ఉంది అండ్ పళ్ళులో ఇది గోల్డ్ లేదో 1790 మీరు ఫిక్స్ అయిపోవచ్చు. ఇంకా
మంచి ధరకు వస్తున్నాయి, 1750కే వస్తున్నాయి.
1790 మ్యామ్.
1790, నేను 50 అంటున్నాను ఇందాక నుంచి, సారీ, 1790 అండి.
మేము ఆల్రెడీ రీసెల్ పెట్టేస్తున్నాం.
అన్ని చీరలు ఇప్పటివరకు చెప్పిందంతా 1790, ఫ్రీ షిప్పింగ్ మళ్ళీ. సో మనకి మొత్తం 4 కలర్స్ ఉన్నాయి. ఇది కూడా బాగుంది, కొంచెం కొత్త కలర్. మనకి ఏమంటారంటే నెమలికంఠం బ్లూ ఆ స్టైల్లో వచ్చి మిడిల్ అంతా వైట్ వచ్చింది
మీకు చికెన్ కర్రీ బ్లౌజ్ ఉంటే దీనికి మ్యాచ్ చేసుకోవచ్చు.
కదా, అలా వేసుకోవచ్చు. అయినా బాందిని బ్లౌజ్ అది కూడా బాగుంది అసలు.
ఇవి కలర్స్
కలర్స్ బాగున్నాయి. ఇది కూడా మనకు ఆ రేట్కే వస్తుంది, 1790 ప్లస్ ఫ్రీ షిప్పింగ్. మొత్తం 4 కలర్లు బాగున్నాయి. నెక్స్ట్ ఈ ఇల్లు కూడా చాలా బాగుంది.
సేమ్ అందులోనే కొంచెం డిఫరెంట్గా, సేమ్ అదే price.
ఇది సేమ్ ప్రైస్, కానీ మనం ఈసారి ఏంటంటే ఇంతకుముందు కాస్ట్లీవి ఎక్కువ ఉండేవి, తక్కువ ఇవి తక్కువ ఉండేవి. ఈసారి ఏంటంటే ఇవి ఎక్కువ ప్రొడక్షన్ వచ్చిందండి. హాయిగా క్లాత్ కూడా చక్కగా మనకి ఏదో పట్టు చీరలాగా మెత్తగా చాలా బాగుంది. ఇది బాగుంది, పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు కూడా మీరు ప్లాన్ చేసుకోవచ్చు. అంటే మీకు సిల్క్ చీరలు అంటే మరీ పలచగుంటాయి, అలా పలచగా ఉండదు, క్లాత్ కూడా తిక్కుంటుంది.
సారీ.
ఇందులో కలర్స్ అంటే ఎక్కువ డిజైన్స్ ఎక్కువ కలర్స్ తీసుకున్నారు ఈసారి. 1790లోనండి. ఫ్యాబ్రిక్ బాగుంటుంది కాబట్టి అలా ఒకటి తీసుకున్నా మీరు ఏదైనా జర్నీస్కి వాటికి కట్టుకోవడానికి బాగుంటుంది.
అండ్ కలర్ ఆప్షన్స్ కూడా మీకు ఎక్కువ ఉన్నాయి. సో
చీరలో ఒక డిజైన్లో 5-6 కలర్స్ ఉంటున్నాయి. నెక్స్ట్ ఇది కూడా బాగుందండి, గ్రీన్ వస్తుంది.
ఓవరాల్ డిజైన్ ఇది మొత్తం ఆల్ ఓవర్ డిజైన్ లాగా.
అంటే కొన్ని డిజైన్స్ మీ ఏజ్ పిల్లలు కట్టేలాగా, కొన్ని మా ఏజ్ వాళ్ళని కట్టేలాగా అన్నట్టుగా ఉన్నాయి. బాగున్నాయి శారీస్. ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది, మీరు హాయిగా బుక్ చేసుకోవచ్చు. నువ్వు అన్నట్టు కలర్ కాంబినేషన్స్ బాగున్నాయి.
ఇవి కలర్స్ పింక్
పింక్ కొంచెం కొత్త కలర్స్ అండి అన్నీ కూడా. మోడాల్ సిల్క్లో ఏంటంటే అన్ని రకాల ధరలు. ఇది బాందని, ఇది కొంచెం ప్రైస్ మారొచ్చేమో.
సేమ్ అదే ప్రైస్ మ్యామ్, ఎందుకంటే ప్రింటే కాబట్టి ప్రైస్ అంతే.
అవునా? ఓ,
1550 ఇది <laughs>
ఇది ఇంకా తక్కువ. నేను ఇంకా ఎక్కువ ఉంటుందేమో అనుకున్నానండి బాందిని చూసి. అసలు ఎక్కడా రావు, భలే ఉన్నాయిలే శారీస్. 1550 రూపాయల్లో వస్తుంది, అంతేనా?
అంతే 1550.
1590యా? 1550కి వస్తుంది, ఫ్రీ షిప్పింగ్. ఈ చీర తీసుకోవచ్చు, బాగుంది కలర్, భలే ఉంది కలర్.
ప్రతి ఒక్కటి మీరు కలర్ చూడండి.
<laughs> కలర్స్ బాగున్నాయి, మంచిగా ఉన్నాయి. మీకు ఏదైనా నచ్చింది ఉంటే మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చు.
రెగ్యులర్ కలర్స్ కాకుండా ఆల్మోస్ట్ గుజరాత్ వాళ్ళు, రాజస్థానీ వాళ్ళు కట్టే ఆల్ కలర్స్ వచ్చేసాయి మనకి.
అయితే ఆప్షన్స్ ఎక్కువ ఉండాలి అన్నట్టు.
రెడ్ బాగుంది. ఇప్పుడు దసరాకి మీరు దాండియా ఆడాలంటే ఈ రెడ్ పెట్టుకోండి చక్కగా. ఈ రెడ్ పెట్టుకుని మంచి బ్లౌజ్ కుట్టించుకుని దాండియా అంటే ఇక్కడ హైదరాబాద్ వరకు దాండియా ఆడతాము.
బతుకమ్మ కూడా ఆడొచ్చు.
లేదు
బతుకమ్మ కూడా ఆడొచ్చు అంటున్నా.
మర్చిపోయాను, ఇదేంటిది దాండియాని ఎందుకు తలుచుకుంటున్నావు, మన బతుకమ్మ ఉంది కదండి.
<laughs>
వావు, బతుకమ్మకు తీసుకోవచ్చు హాయిగా. మర్చిపోయాను చూసారా, మనకు కూడా దసరాలో స్పెషల్ ఉంది. వేరేది ఉడికి పుచ్చుకోవడం ఎందుకు, మనదే మన బతుకమ్మ, మనం చక్కగా ఆడుకోవచ్చు. భలే ఉన్నాయి ఫొటోస్ కూడా చాలా బాగుంటాయి కదా, కలర్స్ బాగున్నాయి. నెక్స్ట్ ఇందులో బాందిని స్టైల్లోనే మరొక డిజైన్ అండి. బాందిని స్టైల్లోనే మరొక డిజైన్, కాకపోతే మనకి జరీ పళ్ళు
ఇది గజ్జి పళ్ళు వస్తుంది. గజ్జి పళ్ళు వచ్చింది. ఇవి ప్రైస్ 2500.
25లో వచ్చింది ఇది.
25లో.
కొంచెం ఈ పళ్ళు కావాలనుకుంటే అలా వెళ్ళొచ్చు, లేదంటే సింపుల్గా అంటే అటు వెళ్ళిపోవచ్చు.
ఇది సింగిల్ మ్యామ్.
సింగిల్. నెక్స్ట్ అందులోనే మరొక కలర్. ఇవి కలర్స్ దొరుకుతాయి.
కలర్స్ ఉంటాయి. ఇప్పుడు సింగిల్ పెట్టాం మేము.
ఆహా, ఇది ఎన్ని కావాలో దొరుకుతాయి.
ఎన్ని కావాలన్నా దొరుకుతుంది. అదైతే ఉంటుంది.
మర్చిపోయాను అది. ఒకవేళ కలర్ ఉన్నా మీకు ఫోటో పెడతారు.
ఇది కూడా సేమ్. ఇవన్నీ 25. ఇది కొంచెం ఇంకా పటోలా బార్డర్ వచ్చి మధ్యలో హ్యాండ్ బాందిని.
పటోలా స్టైల్లో, అవును,
ఇవి అయితే ప్రింట్ కాదు, హ్యాండ్ బాందిని.
హ్యాండ్ బాందని. హ్యాండ్ బాందని కూడా చక్కగా డబుల్ షేడ్లా కలర్ లాగా వచ్చింది, బాగుంది ఇలా కదా, మంచిగా వచ్చింది. ఒకసారి ఐరన్ చేయించుకుంటే మీకు చీర మంచిగా వచ్చేస్తుందండి.
ఇది బ్లౌజ్ రన్నింగ్లోనే ఉంటుంది.
రన్నింగ్ ఇచ్చారా?
రన్నింగ్ ఇచ్చేది
రన్నింగ్ బ్లౌజ్ ఇచ్చారు. ఎంతవరకు ఉండొచ్చు?
3300 మ్యామ్.
3300. పటోలా బార్డర్ వచ్చి మిడిల్లో హ్యాండ్ బాందని వచ్చింది. ఇవి ఒక్కసారి పాలిషింగ్ చేయిస్తే ఇంకా మంచిది, మీకు చీర నిలబడుతుంది చక్కగా. పాలిషింగ్ చేయించుకోండి. కలర్స్ బాగున్నాయి, మంచి కలర్స్. కాకపోతే డార్క్ వస్తాయి ఎక్కువగా, లైట్ అనేది తక్కువ, డార్క్ కలర్స్ బాగా.
ఇందులో లైట్ చాలా తక్కువ మ్యామ్. ఓన్లీ డార్కే, మోస్ట్లీ డార్క్.
అవును. సో ఇవి 3300లో వస్తాయి, ఫ్రీ షిప్పింగ్.
300.
నెక్స్ట్ పూర్తిగా పిల్లలు కట్టుకోవడానికండి ఇది చాలా బాగుంటుంది. నెక్స్ట్ ఈ శారీస్కి వెళ్దాం, వీడియోని మీరు స్కిప్ చేయకండి. నెక్స్ట్ ఇది కూడా బాగుంది కదా, ఇది పూర్తిగా హ్యాండ్ బాందని ప్లస్ మళ్ళీ మనం ఇది చేయించాలి, పాలిషింగ్ చేయిస్తే ఇలా వస్తుందండి అందంగా, కడితే పిల్లలు భలే ఉంటుంది.
ఇది ప్యూర్ హ్యాండ్ బాందిని.
డార్క్ కలర్స్ కదా, కట్టుకున్నప్పుడు బాగుంటుంది.
ఇది బ్లౌజ్ కూడా అలాగే హ్యాండ్ బాందినితోనే వస్తుంది.
ఇది బ్లౌజ్, ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది, హ్యాండ్కి మనకు బాందిని వస్తుంది.
బాందిని వస్తుంది.
ఎంతవరకు ఉంది ఇది?
3300.
బాగుంది, 3300. ఇందులో మీరు పాలిషింగ్ చేయించేస్తే చీర బాగా అందంగా కనిపిస్తుందండి. కలర్స్ దొరికితే సింగిల్.
ఇందులో సింగిల్స్.
మొన్న నేను వీళ్ళ షూట్లోని గ్రీన్ కట్టాను, అందరూ కూడా మాకు ఆ గ్రీన్ కావాలి, నాకు ఇద్దరు ముగ్గురు కూడా మెసేజ్ కూడా చేశారండి. వాళ్ళ దగ్గర ఇప్పుడు రెడీగా ఉన్నాయి, మీరు కావాలంటే ఆర్డర్ పెట్టుకోవచ్చు. సేమ్ శారీ
సేమ్ మీరు కట్టింది కూడా అంతే.
అదే. <laughs>
ఇది 3600 మ్యామ్. ఈ గజ్జి పళ్ళు వచ్చింది కాబట్టి 3000.
అసలు నాకు బ్లౌజ్ కుదురుంటే ఈ చీర ఇంకా అదిరిపోనండి. బ్లౌజ్ పాడు చేశారు. ఇప్పుడు ఇదే అంత ఇష్టపడి తీసుకున్న చీర బ్లౌజ్ పాడు చేశారు. దానివల్ల ఏంటంటే కొన్ని కొన్ని చీరలు బాధ అనిపిస్తుంది. ఈ బాందినికి బ్లౌజ్ మరే కుదిరితే నేను కట్టుకున్న ఆ రోజు గ్రీన్ ఇద్దరు ముగ్గురు అడిగారు. ఇప్పుడు రెడీగా వీళ్ళ దగ్గర ఉంది. నేను కూడా అదే ధరకు కొంచెం ఎక్కువ పెట్టే కొన్నాను. గుజరాత్ వెళ్ళినప్పుడు కొన్నాను. దానికంటే మంచి తెప్పించింది చక్కగా తను. పింక్ ఇది కూడా బాగుంది. ఇవి కలర్కి తగినట్టుగా ఇట్లా మీకు ఎన్ని కావాలన్నా కూడా దొరుకుతాయి.
ఇవన్నీ 36 మ్యామ్. 600.
3600లో వస్తాయి, ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. నెక్స్ట్ పింక్, ఇది కూడా బాగుంది. పళ్ళు ఏంటంటే మన జరీ పళ్ళు స్టైల్ వస్తుంది. బ్లూ, మంచి బ్లూ, రాయల్ బ్లూ. పాలిషింగ్ చేయించాలండి. ఈ మడత మీద బాగోవు.
పాలిషింగ్ 100% చేయించాలి. మేము రోలింగ్.
రోలింగ్ అంటారు, పాలిషింగ్ అంటారు, మీ ఇష్టం. రోలింగ్ చేయించాలి. రోలింగ్ చేయిస్తే ఇది మొత్తం వాడు కర్రతో సాఫ్ట్ చేస్తారు కదా, ఇలా పెద్ద చీర వస్తుంది. నెక్స్ట్ మంచి మెరూన్, 3600.
అంతే మ్యామ్.
తర్వాత ఇది పళ్ళులో బాందిని వచ్చిందండి, కొంచెం డిజైన్ మారింది. ఇది చాలా బాగుంది, కొత్తగా ఉంది.
కలర్ కూడా మనకి షేడెడ్ ప్యాటర్న్లో వచ్చింది. బ్లౌజ్లో కూడా మీకు బార్డర్, I mean blouse బార్డర్లో మల్టీ కలర్ ఇచ్చారు.
border హ్యాండ్స్కి చక్క మల్టీ కలర్గా వచ్చింది. అదే డిజైన్ మళ్ళీ మన పళ్ళులో ఇచ్చారు. చీర అంతా ఇలా బాందిని వస్తుంది. ఎంత ఉంది?
3450.
3450లో మీకు ఈ శారీస్ వస్తాయి. కానీ ఇది కొంచెం లైట్ కలర్ దొరికిందండి, కొద్దిగా చాలా బాగుంది. నెక్స్ట్ ఏంటంటే ఇప్పుడు నువ్వు కట్టుకున్న స్టైల్ కదా,
అజ్రక్ హ్యాండ్ బాందని
అజ్రక్. ఇది కూడా ఏంటంటే హ్యాండ్ బాందిని పాలిషింగ్ చేస్తే ఈ చీర లుక్ బాగా తెలుస్తుంది.
పాలిషింగ్ చేయాలి. బ్లౌజ్ కూడా ఫుల్ అజ్రక్ మ్యామ్. ఇవి ఏంటంటే మనకి మొత్తం hand block print.
ఓ
So 4250 price.
ఇది బాగుందండి. రెండు వైపులా ఏంటంటే మనకి చక్కగా అజ్రక్ బార్డర్ ఇచ్చారు. బ్లౌజ్ కూడా అజ్రక్ ఇచ్చారు. ప్రింట్ కాదు అది, హ్యాండ్ బ్లాక్ ప్రింట్స్ అన్నీ చేస్తారు చీరని. ఇది మిడిల్లో ఏంటంటే ఈ బాందిని హ్యాండ్ బాందిని చేశారు. ఇందులో కలర్స్ ఇది 4000 చేంజ్ వరకు ఉంది. ఇంక ఇది ఫైన్ క్వాలిటీ. మిగతా బాగాలేదని కాదు, అవి కూడా బాగున్నాయి. ఇంకా మంచిగా కావాలంటే మీరు ఇలా ప్లాన్ చేసుకోవచ్చు. వావ్, అదిరింది, చాలా బాగుంది కదా చీర, ఎంత బాగుందో, చాలా బాగుంది.
<laughs>
ఇందులో చక్కగా మనకి డిజైన్ బాగా ఇచ్చారు, వీవింగ్ బార్డర్ వచ్చింది. కలర్ కూడా చాలా బాగుందండి. బ్లౌజ్ ఓ కడితే భలే ఉంటుందండి చీర, చాలా బాగుంది.
Full Ajrakh
ఎంతవరకు ఉండొచ్చు?
4450.
4450లో ఉంది,
4650 ma'am.
350. ఈ కలర్ కూడా బాగుంది, మంచి డార్క్ కలర్. మొత్తం మూడు రంగులు కూడా బాగున్నాయి.
ఇవి అందులోనే సేమ్ కానీ ఇందులో బార్డర్ ప్రింట్ అనేది చేంజ్ అవుతుంది, అందుకే ఇది విడిగా పెట్టాం.
ఓ అచ్చా, మనకి ఇచ్చి ఇక్కడ బార్డర్లో మాత్రం డిజైన్ చేంజ్ అవుతుంది.
అది వేరే ప్రింటే.
అది అలాగే బ్లౌజ్ కూడా మీకు డిజైన్ చేంజ్ అవుతుందండి.
బ్లౌజ్ కూడా మీకు ఈ బ్లౌజ్ అయితే ప్యూర్ మోడల్ బ్లౌజ్ మ్యామ్, మీరు చూస్తే మీకు తెలుస్తుంది ఫ్యాబ్రిక్.
తెలుస్తుంది, ప్యూర్ వస్తుంది. క్లాత్ కూడా ఎంత బాగుందోనండి ఇది.
4250 same price.
అచ్చా, రంగు కలర్స్ దొరకవు.
కలర్స్ ఇందులో లేవు.
అచ్చా, ఆ సింగిల్ మీకు ఎన్నైనా దొరుకుతాయి. ఇది కూడా బాగుంది, మంచి కలర్ కాంబినేషన్. బ్లాక్ ఇచ్చారు దీనికి, మంచి బ్రింజాల్ కలర్కి బ్లాక్ ఇచ్చారు. మిడిల్ అంతా హ్యాండ్ బాందిని వచ్చింది. ఈ బ్లౌజ్ మళ్ళీ చాలా శారీస్ మీద, కాటన్ శారీస్ మీద మనం మ్యాచ్ చేసుకోవచ్చు అండి.
కట్టచ్చు,
నెక్స్ట్ బాందినియే, ఇది కూడా అంతే. మీకు ఎటు వచ్చి ఏంటంటే సేమ్ ఒకటే వెరైటీ, బార్డర్లో మాత్రం చేంజెస్ ఉంటాయి.
చేంజ్ అవుతుంది, ప్రింటెడ్ చేంజ్ వస్తుంది, బ్లౌజ్ ప్రింట్ కూడా చేంజ్ అవుతుంది.
వా, సూపర్గా ఉంది కదా, చాలా బాగుంది. చాలా రోజులకి మొడాల్ సిల్క్ మీకు ఏదైనా నచ్చితే మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చు. నెక్స్ట్ ఇది మొత్తం షిబోరి డిజైన్ వచ్చిందండి. శారీ అంతా షిబోరి డిజైన్ వచ్చింది వితౌట్ బార్డర్. ఇది కూడా పిల్లలకి అందరికీ ఎవరికైనా బాగుంటుంది.
బ్లౌజ్
Plain blouse.
plain Blouse 2000, కలర్స్ లేవు మ్యామ్, సింగిల్ 2600 ప్రైస్.
ఇందులో అయినా కలర్స్ దొరికితే సింగిల్ కదా, తక్కువ ఉంది అది. బాగున్నాయి మీకు. 1550 నుంచి స్టార్ట్ అయ్యాయి. అలాగే 1700 1790 ఉన్నాయి. 2500 బిలోలో వెరైటీస్ ఉన్నాయి. మళ్ళీ అలాగే 4లో ఉన్నాయి. అంటే ఎవరు ఎవరు బడ్జెట్ని బట్టి వాళ్ళు ప్లాన్ చేసుకోవచ్చు.
1550, 1790, 2400, 2550, 3300, 3600, 4250, 4450 ఫైనల్గా.
అది మొత్తం.
<laughs>
అంటే ఇందులో మీరు ఇంకా మంచి క్వాలిటీగా ప్యూర్లో కావాలంటే అలా 4లో ప్లాన్ చేసుకోవచ్చు. బార్డర్స్ డిఫరెంట్గా ఉన్నాయి. లేదు సింపుల్గా కావాలనుకుంటే 1550 దగ్గర నుంచి కూడా ప్లాన్ చేసుకోవచ్చు. ఈ శారీస్ రెండు బ్రాంచెస్లో కూడా మీకు అవైలబుల్గా ఉంటాయి. లేదంటే ఆన్లైన్ ద్వారా కూడా మీరు బుక్ చేసుకోవచ్చు. ఈ శారీస్ నచ్చితే వీడియోని లైక్ చేయటం మాత్రం మర్చిపోకండి, షేర్ కూడా చేయండి. పండగ కదా, బతుకమ్మ కోసం కావాలనుకునే వారందరికీ కూడా స్పెషల్ శారీస్గా చాలా బాగుంటాయి. Thank you.